JNP TV జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, పాత్రికేయుల మిత్రులకు, ఇక్కడ వచ్చినటువంటి మాదిగ సంఘాల ప్రజాప్రతినిధులు, చైర్మన్లకు, వైస్ చైర్మన్లకు, ప్రతి ఒక్క మాదిగ జాతి బిడ్డలకు అందరికీ పేరు పేరున ఉద్యమ నమస్సులు తెలుపుతున్నాను. నా పేరు చుట్టుపాక ప్రభాకర్ మాదిగ, మాదిగ రాజకీయ పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి. ఈరోజు ఒక పండుగ దినంగా మనం భావించుకోవాలి. ఎందుకు అంటే ఎంతోమంది మాదిగల అమరవీరులైనటువంటి మాదిగల చిరకాల స్వప్నం, మాదిగల సుదీర్ఘ ఆకాంక్ష అయినటువంటి ఏబిసి వర్గీకరణను మనం ఈరోజు సాధించుకోవడం జరిగింది. ఆ యొక్క వర్గీకరణను సాధించుకున్నాం, కానీ ఉత్సవాలు జరుపుకోలేకపోతున్నాము. ఆ యొక్క వర్గీకరణ ఏదైతే ఉందో మనం సాధించుకున్నామంటే దానికి ముఖ్య కారకులు రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే మాదిగల ముద్దుబిడ్డ, వర్గీకరణ స్ఫూర్తిదాత అయినటువంటి దామోదర రాజనరసింహ గారు. వీరి యొక్క శ్రమ ఎంతైనా ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి మాదిగ వారికి కృతజ్ఞత తెలియజేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. వారితో పాటు మాదిగ రాజకీయ పోరాట సమితి తరఫున కూడా నేను రేవంత్ రెడ్డి గారికి మరియు దామన్నకు ఇద్దరికి ఇద్దరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అయితే మనం ఒకటి గమనించాలి, ఇక్కడ ఫిబ్రవరి నాలుగో తారీఖు ఏదైతే తెలంగాణ అసెంబ్లీలో ఆమోదం తెలపడం జరిగిందో వర్గీకరణ అంశాన్ని వర్గీకరణ అంశాన్ని ఆమోదం తెలిపింది. కానీ మనం ఉత్సవాలు చేసుకునే క్రమంలో మనం వెనుకబడి ఉన్నాము. దానికి కారణము కొంతమంది నాయకుల మాటల ద్వారా. ఆ నాయకు ఆ యొక్క మా నాయకులు ఏం చెప్తున్నారంటే మనకు జనాభా దామాషా కంటే తక్కువగా వచ్చింది, పదకొండు శాతం ఇవ్వాలని చెప్పేసి అని అబద్ధపు మాటలు మాట్లాడుతున్నారు. దయచేసి ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనం ముప్పై ఏళ్ళు కొట్లాడుకున్నాము. మేము కొంతమంది నాయకులు ముందుండి నడిపారు. వాళ్ళ యొక్క కల ఏంది అంటే వర్గీకరణ సాధించుకోవడం. వర్గీకరణ సాధించుకున్నాము. ఏ ప్రభుత్వమైనా సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు ఇచ్చినటువంటి జనాభా దామాషా ప్రకారం మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించడం జరుగుతుంది. రెండు వేల జనాభా లెక్కల ప్రకారంగా మన మాదిగల వాటా ముప్పై రెండు లక్షల చిల్లరగా ఉంది కాబట్టే ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వము ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ యొక్క ఏకసభ్య కమిషను ఏదైతే ఇచ్చిందో తీర్పును, ఏదైతే అభిప్రాయం తెలియజేసిందో, వెనుకబడిన మాత్రాలు ఎంతమంది బాగుపడ్డారు, మాదిగ మాదిగ ఉపకులాలు, మాల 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 ఉపకులాలు ఎవరెవరి స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయని పూర్తి అధ్యయనం చేసిన తర్వాతనే ఈ యొక్క ఏబీసీ అనే గ్రూప్లో చేర్చబడిందని చెప్పేసి అని మా మాదిగ ప్రజలందరికీ నేను గుర్తు చేస్తున్నాను. ఆ యొక్క దామాషా ప్రకారం మాత్రమే, వారి యొక్క స్థితిగతుల ప్రకారం మాత్రమే విద్య, ఆరోగ్య, సామాజికంగా వీళ్ళు ఏ విధంగా ఉన్నారని చెప్పేసి అని తెలుసుకున్న తర్వాత మాత్రమే వారి వారి విధంగా ఏ గ్రూప్లో పదిహేను మందిని, బి గ్రూప్లో పద్దెనిమిది మందిని, సి గ్రూప్లో ఇరవై ఆరు మందిని పెట్టడం జరిగింది. వారి వారి శాతంగా ఏ గ్రూపుకు ఒక శాతంగాను, బి గ్రూపుకు తొమ్మిది శాతంగాను, సి గ్రూపుకు ఐదు శాతంగాను ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడే కొంతమంది మన నాయకులు కొంత చెప్పడం జరుగుతుంది, మాలలకు ఉన్నటువంటి పదిహేను లక్షల జనాభాకు ఏ విధంగా ఐదు శాతం ఇస్తారు అని చెప్పేసి అని. అయితే మిత్రులారా, మాదిగ జాతి సోదరులారా, ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. మాదిగ సి గ్రూప్లో ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాలు ఉన్నటువంటి జనాభా పదిహేడు లక్షల చిల్లరగా ఉన్నది. కాబట్టే వాళ్లకు ఐదు శాతంగా కేటాయించబడినది, పదిహేను లక్షలు కాదు అని చెప్పేసి అని మీరు ఒకసారి ఆలోచించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే బి గ్రూప్లో ఉన్నటువంటి మాదిగలకు తొమ్మిది పర్సెంట్ ఏ విధంగా ఇచ్చారంటే, మీ బి గ్రూప్లో ఉన్నటువంటి కొంతమంది మాదిగలను కొన్ని ఆర్థిక పరిస్థితులు, స్థితిగతుల వలన ఏ గ్రూపుకు కొంతమందిని సిలోంచి ఏలకు, బిలోంచి ఏలోకి, ఏలో ఉన్నటువంటి కొంతమందిని బిలోకి, కొంతమంది సిలోకి చేర్చబడింది. ఆ యొక్క శాతము తొమ్మిది పర్సెంట్ అంటే మన ఇంత గతంలో రెండు వేల ఇంత ముందుకు ఇచ్చినటువంటి వర్గీకరణ ఏదైతే ఉందో, రామచంద్రరాజు గాని కమిషన్ ఏదైతే ఉందో, ఆ యొక్క కమిషన్ ఇచ్చినటువంటి తీర్పు ఏ విధంగా ఉందంటే వారి వృత్తుల పరంగా వాళ్ళు వాళ్ళు వృత్తుల పరంగా వాళ్ళ కులాల పరంగా మాత్రమే ఆ రోజు పదిహేను పర్సెంట్ జనాభా దామాషా ఇవ్వడం జరిగింది. కానీ నేడు మేడు నేడు ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా మాత్రమే ఎకనామిక్ ఎకనామికల్లీ ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ విధంగా స్థితిగతుల ప్రకారం మాత్రమే ఈ జనాభా దామాషా ప్రకారము అన్ని ఆర్థిక పరిస్థితులతోటి గమనించే షమీం అఖ్తర్ గారు ఈ నిర్ణయాన్ని ప్రభుత్వానికి సూచన చేయడం జరిగింది. ఆ యొక్క సూచన మేరకు మాత్రమే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దాంట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దామన్న ఎన్నో రాత్రులు ఎన్నో గంటలు సమయాన్ని వెచ్చించి మాదిగ జాతి బాగుపడాలని ఒక సహుద్దేశంతో వాళ్ళు శ్రమపడి ఈరోజు మనకు వర్గీకరణ అయ్యే విధంగా మనకు చొరవ తీసుకొని చేసిరు కాబట్టి వాళ్ళను మనము వాళ్ళ కృతజ్ఞత చెప్పాలని చెప్పేసి అని యావత్ మాదిగ జాతికి నేను ఈ బాబు జగ్జీవనరావు గారి విగ్రహం సాక్షిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మాదిగ రాజకీయ పోరాట సమితి పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాను. కొన్ని కులాలు పైనకు కిందకు జరిగినాయి అని చెప్పేసి అంటారు. వారికి ఉద్యోగాలు రావచ్చు, వారికి ఉద్యోగాలు రావచ్చు. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, వారి స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఏదైతే సుప్రీంకోర్టు ఏ విధంగానైతే వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలకు సూచనలు చేసిందో ఆ ఐదు సూచనల ప్రకారం మాత్రమే ఈ జస్టిస్ షమీం అఖ్తర్ గారు వా ప్రభుత్వానికి సూచన ఇవ్వడం జరిగింది. దయచేసి అందరు గమనించాలి. ఈ యొక్క ఉత్సవాలు ప్రతి రాష్ట్రం మొత్తము జరుపుకోవాలని ఏదైతే ఇప్పుడు మేము మాదిగల ప్రజాఫ్రంట్ ఐక్యవేదిక ఏదైతే ఏర్పాటు చేసుకున్నామో దామోదర రాజనరసింహ గారి ఆధ్వర్యంలో వారి నేతృత్వంలో మేము పనిచేయడానికి ముందడుకొచ్చాము. మా యొక్క చైర్మన్ అయినటువంటి మేడి పాపన్న గారికి, వైస్ చైర్మన్ అయినటువంటి ఇటుకరాజు మాది గారికి, మరొక వైస్ చైర్మన్ అయినటువంటి కనకరాజు మాది గారికి, అలాగే మేరీ మాది గారికి, ఎంఆర్పిఎస్ మొదటి తరం నుండి నైన్టీ వన్ నుండి ఉన్నటువంటి విష్ణూరు బ్రహ్మయ్య మాది గారికి, అలాగే గడ్డం యాదన్న గారికి, రాజలింగమ్మ మాది గారికి, వీరి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరు తెలియజేసుకుంటూ వారితో పాటు నా సంఘం కూడా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.